ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడేవాళ్ళు ఎవరికి నచ్చరు. నిజాన్ని నిజంగా మాట్లాడకూడదు, అబద్ధంలాగే చూడాలి. నిజం మనకు తెలుసున్నా సరే తెలియనట్టుగానే నటించాలి. కానీ కొంతమంది అలా చేయలేరు. ఉన్నది ఉన్నట్లుగానే మొహం మీద మాట్లాడతారు. నిజానికి వాళ్ళు చాలా ఫెయిర్ మైండెడ్ పీపుల్, ఫెయిర్గా ఉంటారు వాళ్ళు. వాళ్ళ మనసులో ఏ విధమైన కల్మషం ఉండదు. ఉన్నది మొహం మీదే అనేస్తారు. తెరచాటుగా దొంగచాటుగా మాట్లాడరు. వాళ్ళకి లౌక్యం తెలియదు. యదార్ధవాది లోక విరోధి బంధు విరోధి అన్నారు కదా, అలాగే ఉంటాయి కొంతమంది మాటలు. నిజానికి వాళ్ళ మనసులో ఏదీ ఉండదు. వాళ్ళకి మనసులో ఏమనిపించిందో అది నీతో అంటారు. అది అర్థం చేసుకుంటే వాళ్ళంత మంచివాళ్ళు లేరు, అపార్థం చేసుకుంటే వాళ్ళంత చెడ్డవాళ్ళు లేరు. అందుచేత మనిషిని అర్థం చేసుకోవడంలోనే మన విజ్ఞానం బయటపడుతుంది.